నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. కిర్లంపూడి మండలం తామరాడ సంఘ మండల్ గోనేడ గ్రామం శివాలయం ప్రాంగణంలో RSS శతాబ్ది వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమం బీజేపీ సీనియర్ నాయకులు గోనేడు ఎంపీటీసీ మెంబర్ అల్లు శివరామకృష్ణ సభ అధ్యక్షులుగా, ముఖ్య అతిథిగా తోట సర్వారాయుడు, ప్రధాన వక్తలుగా ఆర్వీవి సత్యలింగేశ్వరరావు, ఎంవివి రమణ పాల్గొన్నారు. శాస్త్రీయ స్వయం సేవక సంఘ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా శతాబ్ది ఉత్సవాలు నిర్వహించాలని RSS సత్సంగ చాలక్ మోహన్ భగవత్ జీ ఇచ్చిన పిలుపు మేరకు గోనెడ శివాలయం ప్రాంగణంలో శతాబ్ది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి మండల బీజేపీ అధ్యక్షులు శరకణం రాజాబాబు, మండల బీజేపీ పూర్వ అధ్యక్షులు యాడాలి రాంబాబు, కిర్లంపూడి మండలం బీజేపీ ప్రధాన కార్యదర్శి కంట కాశీ విశ్వనాథం, తామరాడ ఎంపీటీసీ మెంబర్ గోకాడ రాజబాబు, దొడ్డ అప్పారావు, భువనగిరి కాశీ విశ్వనాథం, బుద్ధ సత్యనారాయణ, బొడ్డేటి బాబురావు, బొడ్డేటి చిన్నబ్బాయి, ఆడారి రామచంద్రరావు, పప్పుల రాంబాబు, కిర్లంపూడి విజ్ఞాన భారతి స్కూల్ ప్రిన్సిపల్ గాడి శ్రీనివాసరావు, పెండ్యాల నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు మరియు భారీ ఎత్తున RSS సభ్యులు, మాతృమూర్తులు, హిందూ బంధువులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.